యాసంగిలో మినుము పంటలో అధిక దిగుబడులకు సరైన రకాల ఎంపిక. యాసంగిలో సాగయ్యే అపరాల పంటల్లో మినుము ప్రధానమైన పంట. ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కూడా మినుము చాలా ముఖ్యమైన పంట. ఈ పంటను యాసంగిలో ఎక్కువ మొత్తంలో సాగు చేస్తూ ఉంటారు. ముఖ్యంగా మినుములో పల్లాకు తెగులు ఉధృతంగా ఆశించే అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా రైతు సోదరులు పల్లాకు తెగులను తట్టుకునే రకాలను మాత్రమే ఎంపిక చేసుకోవాలి. వీటిలో ముఖ్యంగా మనందరికీ తెలిసిన రకం పియు ముప్పై ఒకటి అనే రకం. ఈ రకాన్ని ఎంచుకోవచ్చు. ఈ రకము డల్ సీడర్ రకం అంటారు. అంటే గింజ అంత మెరవదు. డెబ్బై ఐదు రోజుల పంట కాలము, ఎకరాకు ఐదు నుంచి ఆరు క్వింటాల దిగుబడిని ఇస్తుంది. మొక్క అంతా ఎత్తు పెరగకుండా తక్కువ ఎత్తులో ఉండి పెరిగే అవకాశం ఉన్న రకం. ఈ రకం కూడా గత ఎన్నో రోజులుగా పల్లాకు తెగులు తట్టుకొని అధిక దిగుబడులు ఇస్తున్న రకం. ఇక రెండవ రకం చూసినట్లయితే మధిర పరిశోధన స్థానం నుంచి విడుదల కాబడిన ఎంబీజీ పది డెబ్బై అనే రకం. ఈ రకం కూడా పల్లాకు తెగులను సమర్థవంతంగా తట్టుకుంటుంది. గింజ డల్ కలర్లో ఉంటుంది. అంటే మన పియు ముప్పై ఒకటి లెక్క డల్ కలర్లో ఉండే గింజ రకం. పియు ముప్పై ఒకటి కంటే కొద్దిగా ఎత్తుగా పెరుగుతుంది. ఈ ఈ రకం యొక్క పంట కాలం కూడా డెబ్బై ఐదు నుంచి ఎనభై రోజులు. ఈ రకం సాగు చేసుకున్నప్పుడు మనకు ఎకరాకు ఆరు నుంచి ఏడు క్వింటాల దిగుబడి సాధ్యమయ్యే అవకాశం ఉంది. ఇక వీటితో పాటు ఆచార్య ఎన్జీ రంగా అగ్రికల్చర్ వ్యవసాయ యూనివర్సిటీ నుంచి విడుదల కాబడిన టీబీజీ నూట నాలుగు అనే రకాన్ని ఎంచుకోవచ్చు. తిరుపతి మినుము ఒకటి అని పిలిచే టీబీజీ నూట నాలుగు కాయ మీద నూగు ఎక్కువగా ఉండి పల్లాకు తెగులను సమర్థవంతంగా తట్టుకుంటుంది. గింజలు మెరుస్తూ ఉంటాయి. గింజలు లావుగా ఉండి పంట కాలం చూసుకున్నట్లయితే డెబ్బై ఐదు నుంచి ఎనభై రోజుల పంటకాలం, ఎకరాకు ఆరు నుంచి ఏడు క్వింటాల దిగుబడినిచ్చే సామర్థ్యం ఉన్న రకం. వీటితో పాటు జీబీజీ ఒకటి ఘంటసాల మినుము అనేది ఘంటసాల పరిశోధన సంచి విడుదల కాబడిన ఈ రకం కూడా పల్లాకు తెగులను సమర్థవంతంగా తట్టుకొని మెరిసే గింజ రకం ఈ రకాన్ని కూడా ఎంచుకోవచ్చు. ఈ రకం కూడా పంటకాలం డెబ్బై ఐదు నుంచి ఎనభై రోజులు, ఎకరాకు ఆరు నుంచి ఏడు క్వింటాల దిగుబడినిచ్చే సామర్థ్యం ఉన్న రకం. ఇక వీటితో పాటు లాం పరిశోధనా స్థానం నుంచి విడుదల కాబడిన ఎల్బీజీ ఏడు వందల ఎనభై ఏడు అనే రకాన్ని ఎంచుకోవచ్చు. ఈ ఎల్బీజీ ఏడు వందల ఎనభై ఏడు రకం యొక్క ప్రధాన లక్షణం చూసినట్టయితే ప్రధాన శాఖ మీద కాయలు గుత్తులు గుత్తులుగా కాస్తాయి. అంటే మనకు సోయాబీన్ పంట చూసినట్టయితే ఎట్లా కాయలు ప్రధాన శాఖ మీద గుత్తులు గుత్తులు ఉంటాయో అదా మెయిన్ స్టెమ్ బ్రాంచింగ్ అంటారు. ఆ మెయిన్ స్టెమ్ బ్రాంచింగ్ లక్షణం ఉన్న రకము ఎల్బీజీ ఏడు వందల ఎనభై ఏడు, ఈ రకాన్ని కూడా ఎంచుకోవచ్చు. వీటితో పాటు ఎల్బీజీ ఏడు వందల యాభై రెండు లాంటి రకాలను కూడా ఎంచుకొని రైతులు సాగు చేసుకోవచ్చు.